Deputy CM Pawan Kalyan గారు పిఠాపురానికి ఎమ్మెల్యే అయ్యారు. ముఖ్యంగా అభివృద్ధి విషయంలో ఇక్కడ ఏం జరుగుతుంది? చాలా మంది కూడా జరుగుతుంది అన్నారు, కొంతమంది జరగడం లేదు అన్నారు. మీ అభిప్రాయం ఏంటి? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
ఆయన పిఠాపురానికి ఎమ్మెల్యేగా అయ్యి 10 నెలలు కావస్తుంది. ఈ 10 నెలల్లో కూడా అనేక సమస్యల మీద ఆయన పరిష్కారం చెందడం జరుగుతుంది. అలాగే అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభించి మొత్తం అన్ని కూడా కంప్లీట్ అయ్యే దిశగా ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. అలాగే ఆ క్రమంలోనే రోడ్లు చూసుకుంటే ఎక్కడైనా కూడా మన గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లో కూడా ఆ రోడ్లు అన్నీ ఉండాలి, వాళ్ళు తిరగాలి అని చెప్పి ఆయన పూనుకున్నారు. అదే దిశగా మరి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పటికొచ్చి పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఎలా ఉండేదంటే దానికి అసలు అక్కడికి వెళ్తే కూడా ఎవరు తీసుకోరు, పట్టించుకోరు అనే నానుడు ఉండేది. మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చాక ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టాఫ్ అయినా లేకపోతే డాక్టర్ అయినా కానీ ఎవరైనా వాళ్ళ రెస్పాన్సివ్ తీసుకుంటున్నారు. అలాగే ఇక్కడ అభివృద్ధి పరంగా చూసుకుంటే మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా చేంజ్ చేయాలి అనే ఉద్దేశంతో మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఈ బిల్డింగ్ కి ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో అదంతా కూడా రీమోడల్ చేస్తారండి. అలాగే మొత్తం దానికి అంతటికి కూడా ఈ రోజు ప్రారంభం చేస్తారు ఆయన అఫీషియల్ గా.
ఇప్పుడు ముఖ్యంగా రోడ్ల విషయం ఎలా ఉంది?
రోడ్లు మీరు చూసుకున్నట్లయితే మరి మన సామర్లకోట, పిఠాపురం సామర్లకోట రోడ్డు మీరు చూసుకున్నట్లయితే ఎంతో దయనీయంగా పరిస్థితుల్లో ఉండేదండి. ఎవరు వెళ్ళినా కూడా ఎప్పుడు పడతారో తెలియదు. మరి అలాంటి రోడ్డు ఈ రోజు చూసుకుంటే చాలా స్మూత్ గా హెవీ వెహికల్స్ అయినా కానీ ఎప్పుడు వాళ్ళు వెళ్తూ ఉండడం, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది కూడా ఎక్స్టెన్షన్ లెవెల్లోకి వెళ్తుంది, అది కూడా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు.
ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ పిఠాపురంలో దోళ్ల సంత అనే ఏదైతే ఉందో 70 ఏళ్ళ నుంచి దాన్ని పునరుద్ధీకరణ చేయడం, మెయిన్గా ఉప్పాడ రైల్వే గేట్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా కొత్తగా తీసుకొచ్చిన అభివృద్ధి పనులు అంటున్నారు.
అవును,
మరి గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఇవేమైనా చేశారండి?
లేదండి, అదే చెప్తున్నామండి. ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారిని మేము పిఠాపురం తరపు నుంచి మేము గెలిపించుకోవడానికి కారణం ఇలాంటి మూలాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చెందుతాయనే ఉద్దేశంతోనే మేము అందరం గెలిపించుకోవడం జరిగింది. ఆ దిశగానే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా పైన అడుగులు వేస్తున్నారు.
ఇప్పుడు రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతాలకు వెళ్ళారండి. అంటే కొండ ప్రాంతాల్లో ఉండే ప్రజల కోసం అక్కడికి ప్రాణాలకు తెగించి, అంటే నక్సలైట్లు ఉన్నారు అని తెలిసి కూడా అక్కడికి వెళ్ళారండి. ఎలా అనిపిస్తుందండి పవన్ కళ్యాణ్ గారు అలాంటి ప్రదేశాలకు వెళ్ళడం అనేది?
అది మీకు ఇవన్నీ ఏంటంటే అండి, తార్కాను ఒక మానవతా దృక్పథం కలిగినటువంటి నాయకత్వం కలిగిన నాయకుడు అండి.
దాన్నే ప్రతిబింబిస్తుంది. ఎందుకంటే ఆ రోజు మీరు చూసుకున్నట్లయితే గిరిజన ప్రాంతంకి వెళ్ళిన సమయంలో మార్క్ శంకర్ తను గాయాల పాలు అయినా కూడా, క్షతగాత్రుడైనా కానీ అది పట్టించుకోకుండా, అంటే పట్టించుకోవడం అంటే ముందు నేను నాకు గిరిజన ప్రజలు ముఖ్యం అనే ఉద్దేశంతో వాళ్ళకి అసలు నడవడానికి చెప్పులు కూడా లేవు, నాతో నడిచారు, వాళ్ళకి తాగడానికి వాటర్ కూడా దొరకట్లేదు, నేను వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి అనే తపనతో ఆయన అక్కడ ఆ పర్యటనలంతా జరగడం జరిగిందండి. మరి ఆ దిశగా మనం ఆయన ఆలోచనలు చూసుకున్నట్లయితే ఆయనకు ఉన్నటువంటి ఆలోచన ప్రతి ఒక్క నాయకులకి ఉండాలని నేను కోరుకుంటున్నామండి.
ఇప్పుడు గిరిజన ప్రాంత ప్రజలకి వాళ్ళు నడిచేటప్పుడు చెప్పులు లేవని చెప్పి అది గుర్తించి ఏకంగా 345 మందికి పైగా చెప్పులు సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చారండి గిరిజన ప్రాంత ప్రజలకి. గతంలో ఉగాదికేమో అదే గిరిజన ప్రాంత మహిళలకేమో చీరలు ఇచ్చారండి.
అవునండి, సారీలు ఇచ్చారండి.
ఎలా అనిపిస్తుందండి పవన్ కళ్యాణ్ గారు ఇలా సొంత జోబులో డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళకి చేయడం అనేది?
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే కాదండి, ఆయన ఎప్పుడో కూడా ఆయన ఇచ్చిన దానం అంటే అది వాళ్ళకి కనీస అవసరాలు ఉండాలి అనేది ఆయన ఆలోచన అండి. ఒక మనిషి సహమనిషిగా తోటి మనిషికి తనకి ఏం కావాలి అనేది చూసుకోవాలి అనే దృక్పథంతో ఉంటారు ఆయన. బై డిఫాల్ట్ ఆయన సినిమా హీరోగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎన్నో దానాలు చేశారు, ఎన్నో చేశారు. కానీ అవన్నీ కూడా ఆయన ఎప్పుడూ ఎగ్జిబిట్ చేసుకోలేదు. అందుకే ఆయనకి అంత ఫాలోయింగ్ ఉన్నా లేకపోతే ఏం చేసినా ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడిగా కూడా ఎన్నో ఆయన ఇప్పుడు రైతులకి, కౌలు రైతులకి ఆ టైంలో 1,00,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం, ఎవ్రీ పర్సన్ కి, చనిపోయిన పర్సన్ కి 1,00,000 రూపాయలు అలా అందించడం అనేది అది ఎంత పెద్ద మనసుతో చేసిన పని అండి. ఆ దిశగానే ఇప్పుడు కూడా డిప్యూటీ సీఎం గా అయ్యి ఉండి కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకున్నారు ఆయన.
ఫైనల్ గా పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక మాట ఏం చెప్తారండి?
మహోన్నతమైన ఆలోచన కలిగినటువంటి రాజకీయ నాయకులు అండి, అసలు సిసలైన రాజకీయ నాయకులు.
రైట్.